జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మంచి వశీకరణ మంత్రము అండి. ఈ మంత్రాన్ని గనక మనము చదవటం వలన ఎవరైనా సరే మనకి వశీకరణం అయిపోవాల్సిందే. మన మాట తప్పకుండా వాళ్ళు విని తీరవలసిందే. అంతటి పవర్ఫుల్ మంత్రము అది. వారాహి ఉపాసకులు చెప్పిన ఈ చక్కటి మంత్రము మనందరికీ కూడా ఉపయోగపడుతుందండి. మంచి పనుల కోసమే ఉపయోగించాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేనప్పుడు భార్య మాట భర్త వినకపోయినా, భర్త మాట భార్య వినకపోయినా సరే ఈ మంత్రాన్ని చదవచ్చు. అలాగే పిల్లలు కూడా మీ మాట వినకుండా చెడుదారుల్లో వెళ్తూ ఉంటే వాళ్ళు కూడా మన మాట వినాలి అన్నప్పుడు మనకి ఈ మంత్రము అనేది చాలా చక్కగా అనేది పనిచేస్తుంది అనడంలో అతిశయోక్తి అనేది లేదండి. అంతటి పవర్ఫుల్ వశీకరణ మంత్రము. వారాహి ఉపాసకులు చెప్పిన ఈ మంత్రంను కూడా మనము పాటించడం వలన మనందరికీ కూడా మంచి జరుగుతుందండి. కేవలం మంచి పనుల కోసమే మనము ఉపయోగించాలి. ఎవరైతే మన మాట వినకుండా చెడుదారుల్లో వెళ్ళిపోతూ ఉంటారో, మన మాటకి అసలు పట్టింపు లేకుండా ఉంటారో వాళ్ళు మన మాట వినాలి అంటే తప్పకుండా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో సందేహము అనేది లేదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. ఈ మంత్రాన్ని మనము రోజు నిద్రపోయే ముందు కనీసము 3 సార్లు అండి, లేదా 5 లేదా 11. మనము ఎన్నిసార్లు చెప్పుకున్నాం అనేది ముఖ్యం కాదండి. మనం మనస్ఫూర్తిగా నమ్మి మనము ఈ మంత్రము చదివితే తప్పకుండా మనకి ఎవరైతే మన మాట వినని వారు ఉంటారో, అది భర్త అయినా, భార్య అయినా, పిల్లలైనా, వేరొకలైనా సరే, ప్రేమించిన వారైనా సరే, బంధుత్వాల్లో అయినా సరే, ఎవరైనా సరే మన మాట వినాలి అంటే ముందుగా మన మైండ్ పాజిటివ్గా ఉండాలి. అలాగే వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని మీ బాధను అమ్మకు చెప్పుకొని ఈ మంత్రాన్ని కనుక మీరు రోజు నిద్రించే ముందు 3 నుంచి 11 సార్ల మధ్యలో ఎన్నిసార్లైనా చెప్పుకోవచ్చు. ఇంకా ఎక్కువసార్లు చెప్పుకున్న ఫలితము అనేది తప్పకుండా ఉంటుందండి. ఆ మంత్రము ఓం శ్రీం, మీరు ఎవరైతే వశీకరణం అవ్వాలో వాళ్ళ పేరు చెప్పుకోండి. వశ్యాయ వశీకరణాయ నమః. ఇప్పుడు నాకు ఒక అబ్బాయి పేరు, అమ్మాయి పేరు, ఏదో ఒక పేరు మనకు వశీకరణం అవ్వాలి ఒకళ్ళు, వాళ్ళ పేరు ఏదైనా ఒకటి తీసుకోండి. సపోజ్ వాళ్ళ పేరు కళ్యాణ్ అయితే ఓం శ్రీం కళ్యాణ్ వశ్యాయ వశీకరణాయ నమః. ఆ విధంగా మీరు ఈ మంత్రాన్ని జపించడం వలన ఎవరైనా సరే తప్పకుండా మీ మాట అనేది విని తీరవలసిందేనండి. అంతటి పవర్ఫుల్ మంత్రము. అందులో వారాహి ఉపాసకులు చెప్పిన ఈ మంత్రాన్ని కనుక మనం చేయడం వలన మన కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. చాలామంది చాలా రకాలుగా బాధించబడుతూ ఉంటారు. వాళ్ళ మాట వాళ్ళు వినకపోవటం వలన ఎవరైనా సరే మాట అనేది వినాలి అనుకున్నప్పుడు ఈ మంత్రం చదువుకోవటం వలన వాళ్ళు మనకి వశీకరణం అవుతారు అనడంలో సందేహం లేదండి. జై వారాహి మాత.